సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. ఇరవై ఎనిమిది జూలై రెండు వేల ఇరవై ఐదు సోమవారం. సోమవారం అనగానే మహాదేవుడైన శివుడికి ఇష్టమైన రోజు. pahalgav ఉగ్రదాడి సూత్రధారిని మన సైన్యం operationmahadev పేరుతో ఎలైట్ పారా కమాండోలు మట్టుబెట్టడం భారత ప్రజలందరికీ ఎంతో సంతోషం కలిగిస్తోంది. ఇదే సమయంలో కాంగ్రెస్ తదితర పాకిస్తాన్ మిత్రపక్షాలకి సహజంగానే నిరాశ, నిస్పృహ కలిగించింది. ఆ నిస్పృహతోనే పార్లమెంటులో కాంగ్రెస్ మన విమానాలు ఎన్ని కూలాయి అని మోదీ ప్రభుత్వాన్ని అడుగుతోంది. ఇలా అడగడం వల్ల ఆ పార్టీ భారత ప్రజల యావగింపుని, పాకిస్తాన్ ప్రజల అభిమానాన్ని, అలాగే ఇక్కడ పాకిస్తాన్కు మానస బిడ్డల వంటి వారి అభిమానాన్ని పొందుతోంది. పహల్గామ్కి సంబంధించి ఆపరేషన్ సింధూర్ వడ్డీ లాంటి ప్రతీకారం అయితే operationmahadev అసలుకి చెల్లింపు లాంటిది. మరో కోణం నుంచి చూస్తే ముగ్గురో నలుగురో ఇస్లాం ఉగ్రవాదులు పాతిక మంది పైగా అమాయక హిందువులను మతమౌఢ్యంతో చంపేశారు. అలా చంపిన ఉగ్రవాదులను కూడా అనేక సార్లు చంపాలి. అది భగవంతునికి మాత్రమే సాధ్యమయ్యే పని. వాళ్లకు అలాంటి శిక్ష నరకంలో అయినా లేదా భూమి మీద అనేక సార్లు జన్మించి దారుణమైన స్థితుల్లో చావటం ద్వారా మాత్రమే తగిన శిక్ష అనుభవించినట్టు అవుతుంది. దైవం వాళ్లకు తప్పక శిక్ష విధిస్తాడు. ఈ పహ pahalgav ఘటనకు ప్రతీకారం తీర్చుకున్న ఈ సందర్భంలో మంగళంపల్లి శ్రీహరి గారు వ్రాసిన వ్యాసం చూద్దాము. తురాయా బిడోవు satellitephone డికోడింగ్ చేశాక sulemanshah కదలికలు తెలియటం ప్రారంభించాయి. పాక్ ఆక్రమిత కశ్మీర్ నుంచి సందేశాల క్రమం అర్థం కావడం ప్రారంభించింది. మిగిలిన ఇద్దరితో జరిపిన సంభాషణల సారాంశం క్లారిటీ వచ్చింది. ఈ ఫోను పాకిస్తాన్లోని రావల్పిండి, ముజఫరాబాద్, కిషన్ గంగా కారిడార్ నుండి ఆదేశాలు అందుకుంటున్నట్లు ట్రేస్ అయ్యింది. అందులో భారత్ పాక్ సిమ్ములు ఉపయోగించలేదు. China made high end device. అంతకుముందే హతమైన ఒక ముష్కరుడి దగ్గర లభించింది ఈ phone. Operation Mahadev army, Jammu and Kashmir police, C R P F special operation group సంయుక్తంగా చేపట్టిన మిషన్. అతి సంక్లిష్టమైన కొండలు, అడవులు నాలుగు నెలలుగా జల్లెడ పట్టారు. ఈ మధ్యలో జిబ్రాన్ హంజా ఆఫ్ఘనీ లతో సులేమాన్ మాటలు డీకోడ్ చెయ్యబడ్డాయి. లొకేషన్ ట్రాక్ అవ్వడం మొదలయింది. గత పద్నాలుగు రోజులుగా మెల్లమెల్లగా వాళ్ళు దాక్కున్న ప్రదేశాన్ని సమీపించడం మొదలయ్యింది. ఆ రాక్షసులని లేపేసే సమయం దగ్గరపడింది. సరిగ్గా అప్పుడే, ఒక్కరోజు ముందే టూల్ కిట్ యాక్టివ్ అయ్యింది. ఆ ముష్కరులు తప్పించుకుని తీరతారు అన్న బలమైన నమ్మకం ఉన్న వ్యక్తి ప్రచార ప్రసార మాధ్యమాలలోకి వచ్చాడు. చిదంబరం, మాజీ హోం మంత్రి, కాంగ్రెస్ రక్షకుడు. pahalgav ఉగ్రవాదులు పాకిస్తాన్ వారు కాకపోవచ్చు, ఇక్కడే ఎవరో సృష్టించి ఉండవచ్చు అంటూ విచిత్రమైన అనుమానపు బీజాలు నాటాడు. అంతకుముందే pahalgav నిందితుల ఏరివేత పేరుతో లోయలోని సామాన్య ముస్లింల అమాయకుల ఇళ్లు పేల్చివేస్తున్నారు ఆర్మీ వాళ్ళు అంటూ అబ్దుల్లాలు, ముఫ్తీలు సానుభూతి రాగం మొదలుపెట్టారు. కమ్యూనిస్టులు, క్రూర మృగ హక్కుల సంఘాలు తెలుగు రాష్ట్రాల్లో సైతం దానికి వంతపాడుతూ తాళం వేయడం మొదలై జరిగింది. కానీ సరిగ్గా పార్లమెంటులో చర్చ ప్రారంభానికి కొద్ది నిమిషాల ముందు operationmahadev మన బలగాల వ్యూహం ఫలించింది. మతం అడిగి మరీ మన స్త్రీమూర్తుల నుదుట సింధూరం తుడిపేసిన నీచ నికృష్ట రక్కసులు ముగ్గురు మన బలగాల చేతిలో హతం అయిపోయారు. అవును, ఇప్పుడు రెండు ప్రశ్నలకు సమాధానం ఒకే రకంగా ఉంది. ఆ ముష్కరులను ఎందుకు ఇంకా పట్టుకోలేదు అన్న మొన్నటి ప్రశ్నకు మోడీ ఉంటే సాధ్యం కానిది లేదు, వాళ్ళు ఖతం అయిపోయారు. మరో ప్రశ్న కూడా కాంగ్రెస్ కమ్యూనిస్టులదే మిగిలి ఉంది. అది అసలు వాళ్ళు అంటే తీవ్రవాదులు లోపలికి ఎలా ప్రవేశించగలిగారు అన్న ప్రశ్న. అవును, కాంగ్రెస్ కమ్యూనిస్టులు దేశంలో ఉండగా సాధ్యం కానిది ఏముంటుంది? జై హింద్, భారత్ మాతాకి జై.